సార్ ఇక కేటీఆర్ గారి పైన పీసీసీ చీఫ్ మహేశ్వర్ గౌడ్ గారు ఆయన కొన్ని ఆరోపణలు చేశారు సార్.
కుమార్ మహేష్ కుమార్ గౌడ్.
దాదాపు మనం చూసాం ఎలక్షన్స్ తర్వాత కేసీఆర్ గారు ఫామ్ హౌస్లోనే ఉండిపోయారు, బయటకు వచ్చింది చాలా రేర్ ఇన్సిడెంట్లు మాత్రమే బయటకు వచ్చారు కానీ అస్సలు బయటకు రాలేదు. దీనికి గల కారణం కేటీఆర్ గారే కేసీఆర్ గారిని బంధించారు, ఆయన ఫామ్ హౌస్లో పెట్టేశారు. ఈయన సీఎంగా ప్రొజెక్ట్ అవ్వడానికి, ఈయన తనను తను లీడర్గా ప్రజల్లో ఒక మార్క్ తెచ్చుకోవడానికి ఈ విధంగా బంధించేశారని చెప్పేసి ఆయన అయితే ఆరోపణలు చేస్తారు. ఈ పాసిబిలిటీ కనిపిస్తుందా సార్? మీరేం చెప్తారు?
కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడలేదు, దానికి మహేష్ కుమార్ గౌడ్ అది ఆరోపణ కిందనే తీసుకోవాల్సిందే కానీ అందులో వాస్తవాలు ఉంటాయని నేను అనుకోను. ఎందుకంటే అతని వయసు అయిపోయింది ఒకటి, రెండు అతని పదవి పోయిన తర్వాత వెంటనే ఫ్రాక్చర్ కావడము, దాంతో కొన్ని రోజులు జరగని లేని ఉండొచ్చు, ఒక సంవత్సరం కానీ ఏం తొందర ఎందుకు అనే ఆలోచన కూడా ఉండొచ్చు.
ఓకే.
ఓ సంవత్సరం సంవత్సరంన్నర అయిపోయినాక ప్రజల్లో ఒక విధమైన అభిప్రాయం ఏర్పడుతుంది కదా ప్రభుత్వం మీద, సో పాజిటివ్గానో నెగిటివ్గానో మిశ్రమ స్పందన ఏ ఒక స్పందనలు ఏర్పడతాయి.
ఓకే.
ఏర్పడినప్పుడు బయటకు వచ్చి మాట్లాడచ్చులేండి. ఇప్పుడు రాకపోవడం కారణం ఏమంటే ఎందుకు ఇంత అర్లీలే అని. వీళ్ళైతే కుమారుడైతేనేమో కేటీఆర్ గారు, ఆయన బామర్ది హరీష్ రావు అయితేనేమో వాళ్ళిద్దరే మాట్లాడుతున్నారులేండి, ఎవరు మాట్లాడడం లేదు. రోజు ఏదో ఒకటి మాట్లాడుతుంటారు నోటికొచ్చింది.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళే ఆశ ఆశాస్పదం అవుతున్నారు రోజు మాట్లాడడం వల్ల.
అవును.
సమస్య ఉండి దాన్ని తీసుకొని మాట్లాడితే బాగుండేది.
ఓకే.
అట్లా లేకుండా ఏదో ఒక దానికి ప్రతిరోజు వారు మాట్లాడడం ఒక కాలం ఐటమ్ ఉంటా వస్తుంది. పత్రికల్లో అయితేనేమి, టీవీల్లో అయితేనేమి, అవి వస్తే దానివల్ల కొంచెం నవ్వులాటగా ఉంది జనంలో. అది
ఓకే సార్, వాళ్ళైతే బీఆర్ఎస్ వాళ్ళు మన కేటీఆర్ గారు కూడా ట్విట్టర్లో చెప్పేశారు, ఈ డిసెంబర్ నుంచి లేకుంటే జనవరి నుంచి కేసీఆర్ గారు బయటకు వచ్చి ప్రజల్లో తిరుగుతారు, నేను అరెస్ట్ అయితే తర్వాత పాదయాత్ర చేసుకుంటాను, సో ఇప్పుడు మొత్తం యాక్టివ్గా ఉంటాము, ఈ వన్ ఇయర్ ఎందుకైనా బయటకు రాలేదు అంటే ఒక వన్ ఇయర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి టైం ఇచ్చారు ఆయన, ఈ టైం అయిపోయిన తర్వాత మేము పోరాడతామని చెప్పేసి ఆయన చెప్తున్నారు.
అది వాస్తవమే కాదనిలేను నేను. ఎందుకంటే పది సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి ప్రభుత్వం కూలిపోతానే ఏదో ఒక స్టేట్మెంట్ ఇస్తారు, ఏదో చెప్తారు, అయిపోయినాక వెంటనే ప్రభుత్వాన్ని విమర్శించినారంటే అది బాగుండదు సహజంగా.
ఓకే.
ఒక సంవత్సరమో సంవత్సరంన్నర అయిపోయినాకైతే ప్రభుత్వం చేసే తప్పులను మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది, రావచ్చు కూడా, కాదని నేను తర్వాత రావచ్చును అని చెప్తున్నాను కదా.
ఓకే.
సార్ కేసీఆర్ గారు అంటే ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నప్పటికీ ఆయన పార్టీని ఆయనే నడిపిస్తున్నారా లేకుంటే కేటీఆర్ గారు నడిపిస్తున్నారా, ఎలా చూడొచ్చు అంటారు సార్?
సలహాలు తీసుకోకుండా ఉండరు. కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, మీ ఇతర ముఖ్య నాయకులు కానీ బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఆయన కలుస్తూ ఉండొచ్చు, సలహాలు తీసుకుంటూ ఉండొచ్చు, ఆయన కూడా వీళ్ళకు సలహాలు చెప్తుండొచ్చు, చెప్పి పార్టీని నడిపిస్తూ ఉండొచ్చులేండి. బయట కనపడకపోవచ్చు, పత్రికలు కనపడకపోవచ్చు.
ఓకే సార్. సార్ ఇక ఏపీ పాలిటిక్స్ విషయానికి వచ్చేసరికి కొన్ని కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. త్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారికి ఆయనకి డిప్యూటీ స్పీకర్గా ఇచ్చారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరే ఆ స్టేజ్ పైకి తీసుకెళ్లడం మనం చూస్తాం. ఏ విధంగా చూస్తారు సార్, మీరేం చెప్తారు?
అంటే రఘురామరాజు గతంలో ఎంపీగా అయినప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. సరే, వాళ్ళకున్న భేదాభిప్రాయాలతో ఆయన విడిపోయారు.
అవును.
విడిపోయినాక ఆయన రో వార వారంకు మారు ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ వచ్చినారు. ఆయన ఆయన్ను అరెస్ట్ చేయడము, థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించడము, అవన్నీ వీడియోలు తీసి ముఖ్యమంత్రి గారికి చూపించడం అంటే అది ఎవరికైనా మంచి సాంప్రదాయం కాదు. ఒక ఎంపీని అలా ట్రీట్మెంట్ ఇవ్వడం మంచి సాంప్రదాయం కాదు.
ఓకే.
ఒకవేళ అరెస్ట్ చేయొచ్చు, స్పీకర్ గారికి రాసుకుని ఇవన్నీ జరగచ్చు. కానీ థర్డ్ డిగ్రీ మెథడ్స్ ఉపయోగించడం అనేది ఎక్కడో క్రిమినల్స్ మీద ఉపయోగించేది పోయి పాలిటీషియన్ మీద ఉపయోగించడము అని అంటే అది కొంచెం శాడిజం కిందికే వస్తుంది.
అవును.
ఆయన కూడా వెనక్కి పోకుండా మీరు ఏమైనా చేసుకోండి, నేను చెప్తాను, ప్రభుత్వాన్ని రో వారంకు మారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి విమర్శించుతుండేవారు. సహజంగా విమర్శించినాక రాజకీయాల్లో ఉండాలనుకున్నప్పుడు ఆయన ఇక్కడ పార్టీ మారినారు.
ఓకే.
మారితే ఆయనకు టికెట్ ఇచ్చారు. శాసనసభ పోయినాడు, అప్పుడు పార్లమెంట్లో ఉండే శాసనసభ పోయినారు. శాసనసభలో శాసనసభలో ఎన్నికైన తర్వాత ఆయన ఉప ఉపసభాపతి చేయడం ఏం తప్పేం లేదు అంటాను, తప్పు లేదు. ఇప్పుడు ఆయనేమో ఆయన రోజు తప్పులు బట్టి ఆయనేమో స్పీకర్ స్థానంలో కూర్చుంటాడు.
అవును.
ఇక్కడ తెలుగుదేశం పార్టీకి కూటమికి మెజారిటీ ఉంది. ఆయనకేమో పది పదకొండు మంది శాసనసభలో, ఆయన కాక పది మంది ఉండేది. కానీ శాసనసభకు రావాలని అంటే కొంచెం జంకుతున్నాడు.
అవును.
కానీ నేననేది అయితే చెప్పేది ఏమంటే, నువ్వు ఐదు మంది ఉండి నలుగురుని ముగ్గురుని శాసనసభకు వెళ్ళాల్సిందే. అవన్నీ నువ్వు ప్రతి విషయం మీద మాట్లాడడానికి ఇస్తారు కదా స్పీకర్ గారు ఛాన్స్. ఇచ్చినప్పుడు మాట్లాడడము, ప్రభుత్వాన్ని ఇరుకును పెట్టడము, చేయటము చేయాలా.
ఓకే.
చేయకుండా పారిపోతే అది అంత మంచి సాంప్రదాయంగా కనపడదు.
పారిపోయినారే అంటారు కానీ ఆయన అనేది ఏమిటంటే నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు, అందువల్ల నేను బహిష్కరించుతాను అంటారు.
హ్మ్. హ్మ్.
అది అది కూడా లాజిక్ సరిగా లేదు.
అవును.
ఎందుకు అని అంటే one tenth of the house ఉంటేనే పార్లమెంటరీ ప్రొసీజర్స్ ప్రకారం కానీ, అసెంబ్లీ ప్రొసీజర్స్ ప్రకారం కానీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ప్రొసీజర్స్ ప్రకారం కూడా పది శాతం ఉంటేనే వారికి రికగ్నైజ్డ్ అపోజిషన్ ఇస్తారు.
హ్మ్. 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 ఓకే.
రికగ్నైజ్డ్ అపోజిషన్ అంటే ఏముంది, ప్రతిపక్ష హోదా ఇస్తారు.
హ్మ్.
మాట్లాడడానికి సమయం కేటాయించాలనే దానికి ఇక్కడ ఎవరు లేరు కదా, ఉండేది వీళ్ళ పది మంది శాసనసభ్యులే కదా.
హ్మ్.
తప్పకుండా వీళ్ళకు సమయం ఎంతో కొంత కేటాయించాల్సిందే. ఆ సమయం లోపల ప్రభుత్వం ఇరుకును పెట్టే చర్యలు తీసుకోవచ్చు కదా.
అవును.
అట్లా తీసుకోకుండా నువ్వు ఏదో కారణం చెప్పి నాకు ప్రతిపక్ష హోదా లేదని వాయిదా వేస్తే ఏదో ఒక మారు చేసినావు అయిపోయింది.
హ్మ్.
మళ్ళా రెండో మారు అనేసరికి అది ప్రజల్లో బాగు కనపడదు, మంచిగా కనపడదు.
అవును. ఓకే. సో ఈయన అసెంబ్లీకి రాకుండా ఇంకోటి ఇంటి దగ్గరనే మాక్ అసెంబ్లీ అని ఒకటి పెట్టారు సార్. ఆయన ఫామ్ హౌస్లోనే అసెంబ్లీ ఏర్పాటు చేసుకొని దాన్ని కూడా లైవ్కి ఇస్తా అని చెప్పేసి, అదేమన్నా ఇంపాక్ట్ చూపిస్తుందా సార్?
అది అది హాస్యాస్పదంగా ఉంటుంది అంటున్నాను కదా. అది ఏం ఇంపాక్ట్ చూపిస్తుంది నీకు? అసెంబ్లీకి రానిలేను వాళ్ళు ఆహ్వానిస్తా అంటే నువ్వు పోకుండా నీకు కావాల్సినంత టైం ఇస్తామురా అని కూడా చెప్తున్నారు అనుకుంటాను, పత్రికల్లో చూశాను నేను.
హ్మ్. అవును. అవును. ఇద్దరు చెప్పారు.
మరి అటువంటిది జరిగినప్పుడు నువ్వు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడితే ఉంటుంది కానీ ఫామ్ హౌస్లో కూర్చొని మాకు అసెంబ్లీ పెట్టుకొని చేస్తే ఎట్టా? నువ్వు ఏదన్నా ఇష్యూ మీద మాట్లాడినప్పుడు.